Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చపాతీ పిండి ఎలా కలపాలి ఏంటన్నది చూపించేసాను క్లియర్గా. అంటే వేడి తగ్గినా సరే మనకి చపాతీ అనేది గట్టు పడకుండా మెత్తగా స్మూత్గా ఉండేటట్లు పిండి ఎలా కలుపుకోవాలో క్లియర్గా వివరించాను. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేను పిండి ఎలా అయితే కలిపానో సేమ్ అట్లానే కలిపి ఒకసారి ట్రై చేయండి. చపాతీలు అనేవి స్మూత్గా భలే వస్తాయి, మెత్తగా దూదులాగా వస్తాయి. మనం కొంచెం లేట్గా తిన్నా సరే అవి గట్టి పడకుండా మెత్తగా ఉంటాయి. సో ఒకసారి ప్రాసెస్ మొత్తం చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. చాలా చాలా బాగుంటుంది. దానికి కాంబినేషన్ వచ్చేసి పప్పు పాలకూర చేశాను నేను. సో ఒకసారి మీరు కూడా ప్రాసెస్ మొత్తం చూసేయండి. ప్రాసెస్లోకి ఇప్పుడు మనం వెళ్ళిపోదాము.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చపాతీ పిండి ఎలా కలపాలో చూపిస్తాను. నేను కలిపినట్టు కలిపితే మా చపాతీలు చల్లారినా సరే మెత్తగా ఉంటాయి. సో చపాతీ పిండి ఎలా కలుపుతానో చూపిస్తాను నేను నా స్టైల్లో. ఫస్ట్ అయితే వాటర్ వేసుకుంటున్నాను, ఎక్కువ కాదు కొంచెం వేసుకుంటున్నాను వాటర్. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. మనకి పిండి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా పిండి ఇలానే కలుపుకోండి, చాలా చాలా బాగుంటుంది, మెత్త దూదుల్లో వస్తాయి. అలాగే కొంచెం ఆయిల్ వేస్తున్నాను, కొంచెం అంటే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి సరిపోద్ది. ఇప్పుడు మనం చపాతీ పిండి వేసుకుందాము. నేను ఆశీర్వాద్ వాడతాను ఇప్పుడు. సో ఇప్పుడు మనం చపాతీ పిండి వేసుకుందాము. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకోండి, మళ్ళీ ఎక్కువ వేసేస్తే పిండి లూజ్ అవుతుంది. కొంచెం వేసుకుని అప్పుడు సాల్ట్ ఆయిల్ వేసుకుని తర్వాత పిండి వేసుకోండి. ఆ తర్వాత పిండి కలుపుతుండగా మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ అవి వేసుకున్నాం కదా, అవి కలిసేలాగా మొత్తం పిండి అంతా కలిపేసుకుందాము. ఫస్ట్ కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. చూడండి, నేను వేసిన వాటర్ కొద్దిగా వేసాను కాబట్టి చాలలేదు కదా. సో ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకుందాం మనం. ఇలా కలుపుకుంటే మనకి చపాతీలు అనేవి కొంచెం చల్లారినా సరే మెత్త దూదుల్లా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని సాఫ్ట్గా ముద్దలా చేసుకుందాము. చూడండి, మనం ఇలాగా మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా, అంటే సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా ఇలాగా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం దీన్ని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకుని తర్వాత చపాతీలు చేసుకుందాం. ఫ్రెండ్స్, ఒక 20 నిమిషాల తర్వాత తీస్తున్నాను. తీసి ఇక్కడ మనం ఒక్క 5 నిమిషాలు, ఒక 20 నిమిషాల తర్వాత తీసుకుని ఒక్క 5 నిమిషాలు దీన్ని బాగా మద్దన చేయాలి. మద్దన చేస్తే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా భలే వస్తుంది. ఒక 5 నిమిషాలు దీన్ని బాగా మద్దన చేసుకోవచ్చు. ఇలా మద్దన చేస్తే చాలా బాగా వస్తాయి.
ఒక 5 నిమిషాలు దీన్ని ఇలా మద్దన చేసి ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండల కింద చేసుకుందాము. మనకి చపాతీ అనేది సాఫ్ట్గా అలాగే పొంగేటట్టు రావాలంటే మరీ చిన్నవి కాకుండా మీడియం సైజ్ ఉండలా చేసుకుంటే సరిపోద్ది. మనకి ఈ మాత్రం ఉండుంటే సరిపోద్ది. మరి చిన్ని చేస్తే పల్స్గా వస్తుంది, బట్ మనకి గట్టిగా రేకుల్లా అలా ఆ టైప్లో అయిపోద్ది, స్మూత్గా రాదు. ఇలా ఉంటే సరిపోద్ది మనకి. ఓకేనా? మొత్తం ఈ పిండి అంతా ఇలా మీడియం సైజులో మనకి ఉండలాగా చేసేసుకుందాము. ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండాలంటే కొంచెం మైదా జల్లుకోండి, అప్పుడు ఒకదానికొకటి అస్సలు అతుక్కోకుండా ఉంటాయి. ఇలా మొత్తం పిండి అంతా ఉండలాగా చేసేసుకుందాము. చూడండి, మొత్తం అన్నీ ఉండలా చేసేసుకున్నాను నేను. ఇలా మైదా కొంచెం కోటింగ్ ఇస్తే మనకి ఇవి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా మొత్తం అన్నట్లుగా మైదా అయ్యేటట్టు చూసుకుంటే మనకి ఈ ఉండలు అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం చపాతీలాగా ఒత్తుకుందాము. చూడండి, ఇప్పుడు మనం చపాతీలాగా ఒత్తుకుందాము. చపాతీలాగా ఒత్తుకునేటప్పుడు మనము ఇక్కడ మైదా యూజ్ చేయాలి. చాలామంది మళ్ళీ గోధుమ పిండి యూజ్ చేస్తారు. అట్లా కాకుండా మనం మైదా యూజ్ చేస్తే ఇలా చపాతీ ఒత్తుకునేటప్పుడు బాగా వస్తాయి. ఇలాగ తిప్పడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం బాగా పల్స్గా కాకుండా కొంచెం ఒత్తుగా దీన్ని చపాతీలాగా ఒత్తుకుందాము. చూడండి, మనం చపాతీ ఎప్పుడు మరీ పల్స్గా ఉండకూడదు, అలాగని మందంగా ఉండకూడదు. ఈ మాత్రం ఉంటే మనకి పొంగడానికి వీలుగా ఉంటుంది. మరీ పల్స్గా చేసేస్తే రేకుల్లాగా అయిపోద్ది. ఇలా మందంగా చేసుకున్నాం అనుకో మనకి హాయిగా పొంగుతుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది. చూసారా, ఇలా చేసుకుంటే సరిపోద్ది. మనం మిగతా ఉండలన్నీ ఇలాగా చపాతీలాగా ఒత్తేసుకుందాము. చూడండి, నాలుగు వైపులు ఇలా తిప్పుకుంటూ మనము స్లోగా చేసుకోవాలి, ఫాస్ట్గా కాకుండా ఇలా స్లోగా. చూసారా, నాలుగు వైపులు తిప్పుకుంటే ఎంత బాగా వచ్చిందో చపాతీ. ఇలా తిరగేసుకుంటూ నాలుగు వైపులు తిప్పుకుంటూ ఇలా మనకి పిండి అన్నది నాలుగు వైపులు ఈక్వల్గా రావాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా చేసుకుంటే మనకి చపాతీ అన్నది పొంగుతుంది, అలాగే సాఫ్ట్గా కూడా వస్తుంది. ఓకేనా, మిగతా కూడా ఇలా చేసేసుకుందాము. చూడండి, ఫైనల్లీ నేను చపాతీలు అయితే ఒత్తేసుకున్నాను. చూసారా, అన్నీ అలాగే ఒత్తేసుకున్నాను. ఎందుకంటే మధ్య మధ్యలో కొంచెం నేను మైదాపిండి జల్లుతాను కాబట్టి అవి అంటుకోవు. సో అందుకే నేను ఎప్పుడు చపాతీ చేసిన ఇలా అన్నీ వన్ బై వన్ చేసేసుకుని వన్ బై వన్ ప్రాసెస్ అనేది చేసుకుంటాను. నేను ఫస్ట్ ఇది మొత్తం అన్ని చపాతీలు చేసేసుకుని తర్వాత కాల్చుకోవడం అట్లా. చూసారా, ఇప్పుడు మనం ఈ పక్కన పెట్టుకుని ప్యాన్ పెట్టుకుని ఒక్కొక్కటి కలిచేసుకుందాము. వెయిటింగ్ మా వాళ్ళు ఎప్పుడెప్పుడు తిందామా అని. చూడండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టేశాను. అట్లాగే చపాతీలోకి వేయడానికి ఆయిల్ కూడా రెడీ. ఇప్పుడు వన్ బై వన్ కాల్చుకుందాము. చూడండి, మనకి రేక్ అయితే వేడెక్కింది బాగానే. ఇప్పుడు ఒక చపాతీ వేసుకోవచ్చు.
ఫస్ట్ రెండు వైపులా కూడా ఆయిల్ వేయకుండా ఉత్తిదే కాల్చుకోవాలి. ఆయిల్ వేయకుండా కొంచెం ఇది వేడెక్కిన తర్వాత అప్పుడు ఆయిల్ వేయాలి. అలా అయితేనే మనకి చపాతీ అనేది బాగా పొంగుతుంది. ఇక్కడ ఏంటంటే మనం చపాతీ కాల్చినప్పుడు స్టవ్ అనేది ఎప్పుడు హైలోనే ఉండాలి. హైలో ఉంటేనే మనకి చపాతీ అనేది బాగా పొంగుతుంది, అలాగే సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా. మనం సిమ్లో పెట్టేసామనుకోండి అది బాగా పల్చగా అయిపోయి అది మనకి రేకుల్లా వస్తుంది చూడండి, అట్లా వస్తుంది. సో మన చపాతీ కాల్చినప్పుడు స్టవ్ ఎప్పుడు హైలోనే పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులు బాగా కాల్చుకుని ఇప్పుడు మనము ఆయిల్ అనేది వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటే మనకి బాగా పొంగుతుంది. ఫస్ట్నే ఆయిల్ వేసేసిన తర్వాత మనము చపాతీ వేయకూడదు. ఫస్ట్ చపాతీ వేసి రెండు వైపులా బాగా వేడయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేయాలి. చూడండి ఎలా పొంగుతుందో. దీన్ని రెండు వైపులు బాగా కాల్చుకోవాలి మనము. ఇలా రెండు వైపులు బాగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అంచులు నొక్కుతూ ఉండాలి. చూసారా, దీన్ని తీసేసుకుందాము. చూడండి, అది తీసేసుకుని వేరొకటి వేసుకున్నాను. సేమ్ ఇది కూడా రెండు వైపులా మనకి బాగా కాలాలి. బాగా కాలితేనే మనకి పొంగుతుంది. చూడండి, ఇలా రెండు వైపులు వేసిన తర్వాత మనం పైన ఆయిల్ రెండు వైపులు కొంచెం కాలిన తర్వాత ఇలా ఆయిల్ వేసుకుంటే మనకి బాగా పొంగుతుంది. చూసారా ఎలా పొంగుతుందో, సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇది కూడా రెండు వైపులు బాగా కాల్చుకుని పక్క తీసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి చపాతీ రెడీ. దీనికి కాంబినేషన్ ఏంటో తెలుసా? ఎస్, పప్పు పాలకూర. చాలా చాలా బాగుంటుంది కదా. చూడండి, పప్పు పాలకూర చాలా బాగుంటుంది కదా. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా చాలా బాగుంటాయి. నా పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. చూసారా, చాలా చాలా బాగుంటాయి. స్మూత్గా మనకి ఒక అరగంట తర్వాత అయినా సరే అవి స్మూత్గా మెత్తగా భలే ఉంటాయి. సో నా ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. పిండి ఎలా కలపాలి ఏంటనేది క్లియర్గా చెప్పాను కదా, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పప్పుతో చపాతీ ఎంతమందికి ఇష్టం అనేది కూడా చెప్పండి, ఓకేనా? నాకైతే చాలా ఇష్టం. దీనికి చపాతీకి బెస్ట్ కాంబినేషన్ పప్పే కదా. సో మీకు ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ చేసేయండి, ఓకేనా? Bye bye, thank you for watching.